మస్తాన్ ఊరు శంకర అనేది వాయిస్ తీసుకోండి ఫస్ట్. దా నాకన్నా ఒక పాంప్లెట్ తీసుకో. అయ్యో, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక. రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం. రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం. రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం. రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం. ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక. ఎన్నికల కమిషన్ నియామకంలో కంపల్సరిగా సుప్రీంకోర్టు జడ్జిని కంపల్సరిగా సుప్రీం.
లో పెట్టాలి.
ఈరోజు ఒక క్లిష్ట పరిస్థితుల్లో ఉంది.
ఓకే.
ప్రజాస్వామ్యం ఈరోజు ఒక క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఈ దేశాన్ని ఒక ప్రజాస్వామ్యయుతంగా పరిపాలించాలనే ఉద్దేశంతోనే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల రాజ్యాంగాల్ని పరిశీలించిన తర్వాతనే మన రాజ్యాంగాన్ని రూపొందించారు. మన రాజ్యాంగంలో మరి ఉన్నటువంటి హక్కులను మూడు భాగాలుగా చేసి న్యాయస్థానము, అట్లాగే పార్లమెంటు, అమలుపరిచేటువంటి యంత్రాంగం మూడు భాగాలు చేసి ఒకరిపైన ఒకరి చెక్కు పెడుతూ ఈ దేశాన్ని, ఈ దేశ పరిపాలనను కొనసాగించే పరిస్థితి ఈ దేశంలో ఉంది. అయితే రాను రాను క్రమేణా ప్రజాస్వామ్య హక్కులను హరించే విధంగా అధికార పక్షం ముందుకు పోయేటువంటి పరిస్థితి ఈరోజు మనకు అగుపడుతూ ఉంది. ఎందుకంటే ప్రధానంగా అటు న్యాయస్థానం పైన కానీ, రాజకీయ పార్లమెంట్ పైన కానీ, లేదా యంత్రాంగం పైన కానీ చెక్కు ఉండాలంటే నిజంగా ఎవరైతే ప్రజాప్రతినిధులు ప్రజల చేత ఎన్నుకోబడతారో వాళ్ళు మాత్రమే అధికారంలోకి రాగలగాల, వాళ్ళు మాత్రమే చట్టసభల్లో మంచి చట్టాలు చేసి ప్రజలను పరిపాలించేటువంటి అవకాశము ఉండే అవకాశం ఉంది. ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినా వాళ్ళు మెజార్టీ ప్రజలు వేసినటువంటి ఓటు ద్వారా అధికారంలోకి వస్తారు. కానీ ఈరోజు పరిస్థితి ఏమైంది? మనకు గతంలో మనకు ఈ ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది ఈ మూడు యంత్రాంగాల పైన ఉన్నటువంటి అజమాయిషి ఉన్నటువంటి ఒక యంత్రాంగం అది. ఎందుకంటే ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసినటువంటి ఎన్నికల్లో ఎవరైతే ఎన్నుకోబడతారో వాళ్ళే రాజ్యాన్ని, దేశాన్ని పరిపాలించేటువంటి అవకాశం ఉంది. అలాంటి ఎన్నికల కమిషను మరి ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే ఒక అపనిందలకు గురవుతుంది. కారణం ఏంటంటే ఎన్నికల్లో అనేకమైనటువంటి లోపాలు ఈరోజు మనకు అవపడుతున్నాయి. కానీ ఎన్నికల్లో మరి ఉన్నటువంటి ఓట్ల కన్నా ఎక్కువ ఓట్లు ఈరోజు నమోదయ్యేటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడుతుంది. మొన్న ఈ మధ్యకాలంలో హర్యానాలో లెక్కలు తేల్చారు. అక్కడ ఒక వ్యక్తికి, ఒక లేడీకి 200 ఓట్లు ఉన్నాయనేటువంటి అంశాన్ని అది దాన్ని చెప్పినప్పుడు మనకు అది నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే అలాంటి లోపాలు ఎన్ని జరిగాయో, నిజంగా ఎవరైతే ప్రజలు ఎన్నుకోవాలని అనుకున్నారో వాళ్ళు కాకుండా వేరే వాళ్ళ అధికారంలోకి వచ్చారో మనకు అర్థమైన పరిస్థితి ఈరోజు ఉంది. అందుకనే మనం చెప్పే అంబేద్కర్ చెప్పినప్పుడు కూడా ఆ రోజు చెప్పినటువంటి విషయం ఏమిటంటే అందరిపైన అజమాయిషీ చేసేటువంటి ఎన్నికల కమిషను ఎవరు నియమించాలా, ఏం కథ అన్నప్పుడు అది ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, అట్లాగే నీకు ప్రతిపక్ష నాయకుడు, అట్లాగే ప్రధానమంత్రి, ముగ్గురు కూడా ఉండేటువంటి చట్టం ఉండే అమల్లో ఉండేది. కానీ ఈరోజు పరిస్థితి ఏమైంది? ఈరోజు ప్రధాన న్యాయమూర్తి, అట్లాగే ప్రతిపక్ష నాయకుడు, మూడవది ప్రధానమంత్రి ఎవరినైతే నియమిస్తాడో ఆ వ్యక్తి ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే అర్థమేంటి? ముగ్గురులో ఇద్దరు ఎవరు ఒకటేస్తారో ఆయన ఎన్నికల కమిషన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఎన్నికల కమిషన్ ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళు మాత్రమే నియమించబడతారు. వాళ్ళ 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 అధికార పక్షం యొక్క అధికారంలోనే వాళ్ళు కొనసాగించే అవకాశం ఉంది. అట్లా కొనసాగించడం వల్లనే ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అందుకనే ఈరోజు మరి ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక అనేటువంటిది ముందుకొచ్చి ఈ దేశంలో ప్రజలందరినీ కూడా చైతన్యపరచాలి. ఈ లోపాలన్నింటి కూడా మనం సర్దిద్దాలంటే ఏం చేయాలంటే అధికార పక్షం ఏమో లోపభూయిష్టంగా ఉంది, ఎన్నికల కమిషన్ ఏమో ఆ అధికార పక్షానికి ఒత్తాసు పలికే పరిస్థితి ఈరోజు ఉంది. నిజంగా ఎవరైతే ఎన్నుకోబడాలనో ఆ ఎన్నుకోబడిన వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు, వేరే వాళ్ళు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చి చట్టాలు చేసేటువంటి పరిస్థితి ఈరోజు ఉన్న పరిస్థితి ఉంది. అందుకని దీనిని ఎవరు నిర్మూలించాలా, ఎవరు దీన్ని ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేయగలగాలంటే ప్రజలే ఆఖరుగా దాన్ని తీర్పు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అందుకని ప్రజలు చైతన్యపరచాలా, ప్రజలలో అయ్యా ఇది అన్యాయం జరుగుతుంది డెమోక్రసీకి, ఎంతోమంది త్యాగాలు చేసి భారతదేశానికి స్వాతంత్రం సాధించారు, ఎంతోమంది కష్టపడి రాజ్యాంగాన్ని రూపొందించారు. అలాంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ లోపాలను సరిదిద్దాలంటే చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ప్రజల్లో ఉంది. కాబట్టి ఆ ప్రజలను అయితే చైతన్యపరిచేటువంటి కార్యక్రమాన్ని ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి అనేటువంటి తీసుకునేది కాబట్టి వాళ్ళను అభినందిస్తూ నేను ఈరోజు రేపు 23వ తారీఖు జరిగేటువంటి కార్యక్రమానికి బ్రహ్మారెడ్డి గారు వస్తున్నారు, అంటే కృష్ణారెడ్డి గారు ఉపన్యాసంలో ఉన్నారు. ఆ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా ప్రధానంగా యువకులు ఆ కార్యక్రమానికి వచ్చి ఈ దేశంలో జరిగేటువంటి అవకతవకలను, ఎలక్షన్ కమిషన్ యొక్క అవకతవకలను అవేర్నెస్ చైతన్యవంతమయ్యి ఈ దేశంలో కొత్త మార్పులు తీసుకురాగలుగుతారని, ప్రజాస్వామ్యం రక్షించగలుగుతారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులకు రేపు 23వ తేదీ నాడు ఈ ఎన్నికల కమిషన్ యొక్క నియామకము ప్రజాస్వామ్యంపై దాని ప్రభావం అనేటువంటి అంశం పైన ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక ఆధ్వర్యాన ఒక అవగాహన మీటింగ్ను ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది ఈరోజు మీ ద్వారా రేపు కొంత సమాచారాన్ని ఈ కరపత్రాల ద్వారా సమాజానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కరపత్రం విడుదల సందర్భంగా వివిధ ప్రజా సంఘాల నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక తరఫున మేము హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రజాస్వామ్యము అని అంటే మొట్టమొదట రాజ్యాంగ రచన పూర్తయిన తర్వాత అప్పటి రాష్ట్రపతి ఏదైతే మనం ఈరోజు రాజ్యాంగ రచన పూర్తయింది, ఈ రోజు నుంచి మనం ప్రజలకు సేవకులము అని చెప్పని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆనాటి పెద్దలు ఏదైతే ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి అయినటువంటి మాటలు చెప్పారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజాస్వామ్యం అంటే ప్రజలే యజమానులు. కానీ కేవలం ఎన్నికల సందర్భంలో మాత్రమే ఎన్నికల్లో పాల్గొనేటువంటి అభ్యర్థులు ఆ రోజు మాత్రం ప్రజల్ని దేవుడిగా భావించి మీరే మా యజమానులు అనేటువంటి పద్ధతిలో మాట్లాడి మళ్ళీ ఎన్నికలు వచ్చేంత వరకు కూడా వాళ్ళు యజమానులుగా, ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు యజమానులుగా, ప్రజలు ఒక సేవకులుగా ఉండేటువంటి పద్ధతిలో మనం చూస్తున్నాం. అదే కాకుండా ఈ దేశంలో ఒక విచిత్రమైనటువంటి పద్ధతి ఏమిటంటే ఈ ప్రజాస్వామ్యంలో 70 ఓట్లు వచ్చినటువంటి వాళ్లకు అధికారం ఉండదు, 30 ఓట్లు వచ్చినటువంటి వాళ్ళకు అధికారం ఉండేటువంటి ఒక విచిత్రమైనటువంటి పద్ధతిలో ఈ ప్రజాస్వామ్యం ఉంది, అది మీ అందరూ కూడా తెలుసు. అది మరి ఇదే అసలు ప్రజాస్వామ్యం బూటకమైనటువంటి. ఒకప్పుడు గ్రామాల్లో పెద్దలు చెప్పితే కొంతమంది అసలు ఓటు వేసేది కూడా తెలియదు, పెద్దలు చెప్పి ఓట్లు వేసేవాళ్ళు. క్రమేణా క్రమేణా మా గ్రామానికి ఏం చేస్తారు అనేటువంటిది వచ్చేది. ఆ తర్వాత మా వేదిక ఏమి ఇస్తారు అనేది వచ్చేది. ఆ తర్వాత మాకేమిస్తారు అనే పద్ధతుల్లో ఈ ఎన్నికల్లో పాల్గొనేటువంటి ఓటర్లను కూడా పాలక వర్గాలు ప్రశ్నించకుండా అవినీతిమయం, కరప్షన్ చేయడం అనేది జరిగింది. దీంతో పాటు పత్రికల యొక్క పాత్ర కూడా మరి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని పరిగణించేటువంటి పద్ధతిలో పత్రికల పాత్రలు కూడా బలహీనమైనటువంటి పత్రిక ఉంది. ఒక ముఖేష్ అంబానీకి మరి దాదాపుగా 67 ఛానల్స్ ఉన్నాయి, 124 ఛానల్స్ లీజు తీసుకున్నారంటే ఒక్కసారి దాన్ని అర్థం చేసుకోవచ్చు ఎవరి చేతిలో పత్రికలు ఉన్నాయనేటువంటిది. ఈ స్థితిలో ప్రజల యొక్క మనుగడ కోసమే వ్యవస్థలు కొన్ని వ్యవస్థలు ఉన్నాయి. అందులో ఎన్నికల కమిషన్ ఒకటి, ఈడీ ఒకటి, ఎన్ఐఏ ఒకటి, కాగ్ ఒకటి, మరి ప్రణాళికా కమిటీ ఒకటి, అది తీసేసి నీతి ఆయోగ్ అని, ఈ విధంగా స్వతంత్రంగా పనిచేయాల్సినటువంటి యొక్క సంస్థలు ఈరోజే కాదు, అధికారంలోకి వచ్చింది మొదలు అన్ని పార్టీలు కానీ పార్టీల కూటములు కానీ ఈ వ్యవస్థని ప్రజల మనుగడ కోసం కాకుండా వాళ్ళ యొక్క అవసరాల కోసము, ఇతర ప్రతిపక్ష పార్టీలపైన దాడులు చేయడం కోసము, ప్రతిపక్ష పార్టీలపైన కేసు పెట్టడం కోసము ఆ విధంగా నోరు మూపించేటటువంటి అప్రజాస్వామికమైనటువంటి పరిపాలన అనేటువంటిది 1955 నుంచే ప్రారంభమై ఇప్పుడు పరాకాష్ఠకు చేరి మేము చెప్పిందే వినాలి అనేటువంటి పద్ధతిలో చూస్తున్నాం. మొన్న ఉదాహరణకు బీహార్ ఎన్నికల్లో ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాతనే అక్కడ మహిళా రోజ్గార్ అనేటువంటి పద్ధతుల్లో 10,000 రూపాయలు మహిళలకు ఓట్లు ఇవ్వడం అనేటువంటిది అది ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత చేయకూడదు. అక్కడ ప్రతిపక్షంలో ఉండేటువంటి కూటమి ప్రశ్నిస్తే ఎన్నికల కమిషన్ దృష్టికి దీన్ని తీసుకొని పోతే దాని మీద ఏమాత్రం చర్య తీసుకోలేదు. అదే 2024లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నప్పుడు 2019లో అధికారంలో వచ్చినటువంటి ఆనాటి వైఎస్ఆర్ ప్రభుత్వం కొన్ని పథకాలు ప్రవేశపెడితే ఎన్నికల ముందు వీటిని అమలు జరపకూడదు అని చెప్పానంటే ఇక్కడ ఉండేటువంటి ఎన్నికల కమిషన్ దాన్ని ఆమోదం చేసింది. అక్కడనేమో ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ప్రకటించిన తర్వాత ఇలాంటి విడుదల చేయకూడదంటేనేమో అక్కడ ఎన్నికల కమిషన్ పట్టించుకోలే. ఇక్కడ ఎన్నికల కమిషన్ పట్టించుకునిందంటే మరి ఎన్నికల కమిషన్ నిజాయితీగా నిష్పక్షపాతంగా ఉందా అనేటటువంటిది రాజకీయ పార్టీలకు అతీతంగా మనం ప్రధానంగా ప్రశ్నించేది ప్రభుత్వాన్ని, ఎన్నికల కమిషన్ ప్రశ్నిస్తాం. ఎందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం? ప్రభుత్వాన్ని పోషించేటువంటిది ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు పోషించరు. ఈ దేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా కడుతున్నటువంటి పన్నుల్లో నుంచి ఈ ప్రభుత్వ యంత్రాంగం అంతా నడుస్తుంది. కాబట్టి ప్రజల పక్షాన ముఖ్యంగా యువకులు, విద్యార్థులు ఆలోచించాలి. భవిష్యత్తు మీది. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగ ఉల్లంఘన జరగకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉందని తెలియజేస్తూ రేపు 23వ తేదీ నాడు జరగబోతున్నటువంటి రామకృష్ణ డిగ్రీ కాలేజీలో జరుగుతున్నటువంటి ఈ అవగాహన సదస్సుకు ప్రధానమైనటువంటి వక్తలు డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు, మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కౌతవరపు ప్రసాద్ గారు, జయభారత నాయకులు లోకనాథ్ గారు, వీళ్ళందరూ కూడా ఆ రోజు ఆ సమావేశానికి వస్తారు. కాబట్టి ప్రతి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఆ సమావేశంలో పాల్గొని మన రాజ్యాంగాన్ని, మన దేశాన్ని కాపాడుకోవడం కోసం మనం నడుం బిగించాలని చెప్పి తెలియజేస్తూ మిత్రుల సోదరులకు అందరూ కూడా ఆ 23వ తేదీ ఉదయం 10 గంటలకు మన వివేకానంద ఆడిటోరియంలో ఆ రోజు సదస్సు జరగబోతుంది.
టైం
మీరందరూ కూడా తప్పనిసరిగా మీడియా ద్వారా కూడా సహకరించి మనందరం కూడా ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడం కోసం అని చెప్పి మనవి చేస్తూ ఈరోజు దీనికి సంబంధించినటువంటి కరపత్రం విడుదల చేస్తాం.
అందరికీ నమస్కారం. భారతదేశం డెమోక్రసీ కంట్రీ. మరి డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు పరిపాలన చేయాలి. అయితే ఈ రోజున ఎన్నికలు సజావుగా నిర్వహించవలసిన ఎన్నికల కమిషన్ మీద ప్రజలకు కొన్ని సందేహాలు ఉన్నాయి. అవి ఎవరు నివృత్తి చేయాలి? మరి పాలకులైన వారు, అధికారులైన వారు అటానమస్ గా ఉండడానికి రాజ్యాంగబద్ధంగా నియమించినటువంటి సంస్థలు వాటికి ఆన్సర్ చేయవలసి ఉంది. అయితే ఈ రోజున ప్రజా సంఘాలు గొంతెత్తుతున్నా గానీ మరి అరణ్య రోదనగా మార్చబడింది. ఇలాంటి తరుణంలో ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా కేంద్రంలో రామకృష్ణ డిగ్రీ కాలేజీ వివేకానంద ఆడిటోరియంలో నవంబర్ 23వ తారీఖు ఉదయం 10 గంటల నుండి కూడా ఈ ఎన్నికల కమిషన్ ఓటు హక్కు అన్నటువంటి దాని మీద సోషల్ అవేర్నెస్ ప్రోగ్రాం ప్రారంభించబడింది. మరి ఈ సమయంలో ఆ యొక్క
మధ్యకు జన విజ్ఞాన వేదిక మరి వ్యవస్థాపకులైనటువంటి బ్రహ్మానందరెడ్డి సార్ గారు, అదే రీతిగా మన మధ్యన ఉన్నటువంటి
రామకృష్ణారెడ్డి అయ్యగారు కూడా మన మధ్యకు వారు సందేశాన్ని అందించడానికి ఆ సమయానికి వస్తారు. నంద్యాల జిల్లా కేంద్రంలో ఉన్న ప్రజా సంఘాల
యువకులు, యువతులు అందరూ కూడాను ఆ కార్యక్రమానికి వచ్చి ఆదివారం సెలవు దినమే కనుక మీ స్నేహితులను, బంధువులను, మిత్రులు కూడా తెలియజేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. Christian JAC, thank you all.
Commission తీరుపై ప్రజల అవగాహన ఎన్నికల కమిషన్ తీరుపై ప్రజల అవగాహన ఎన్నికల కమిషన్ తీరుపై ప్రజల అవగాహన రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని ఈఎంఐ వద్దు, బ్యాలెట్ పేపర్ ముద్దు.
కల్పించాలి. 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 కాపాడుకుందాం. కాపాడుకుందాం.
ఈఎంఐ వద్దు, ఈఎంఐ వద్దు, ఈఎంఐ వద్దు.
బ్యాలెట్ పేపర్ ముందు. బ్యాలెట్ పేపర్ ముందు. ఈవీఎం.
ఈవీఎం ఈఎంఐ కాదు. ఆరుపేట చూడు.